అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం ఏదైనా ఒక మంత్రం సిద్ధి చేసుకోవాలి అని చెప్పేసి అంటే ఆ మంత్రం ఒక గుణ వివరణ మనకు తెలియాలి. అంటే మంత్రానికి పంచాంగాలు ప్రధానమైనవి. ఆ మంత్రాది దేవత పంచాంగాలు ఏవి అని చెప్పేసి అనేటివి ఇవాళ నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పంచాంగాలే కాదు, చాలా ఉంటాయి, కానీ ప్రధానమైనవి పంచాంగాలు అని చెప్పేసి అని అంటారు. ఆ పంచాంగాలు ఏవో మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, మొదటిది సహస్రం, తర్వాత హృదయం, తర్వాత కవచం, తర్వాత కీలకం, తర్వాత మనకి లాస్ట్ది పూర్ణమంత్రం. ఇవి ప్రధానమైనవి, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా ఒక మంత్రాది దేవతను సిద్ధి చేసుకోవాలి అని చెప్పేసి అని మీరు అనుకుంటే ఫస్ట్గా మంత్రాది దేవతను మీరు ఇరవై నాలుగు గంటలు రోజు మొత్తం మంత్రజపం అయితే చేయరు కదా. మంత్రాది దేవత అనుష్ఠానం సాధనతో పాటు ఆ మంత్రాది దేవత సహస్రాలను కూడా పరిశీలించండి. పరిశీలించిన తర్వాత అవి మననం చేయడం వల్ల మంత్రాది దేవత ఒక లక్షణాలు, గుణగణాలు మీకు ఒక అవగాహన ఏర్పడుతుంది. తర్వాత కవచం, ఆ దేవీ దేవతలు ఎలాంటి అస్త్రశస్త్రాలతో మిమ్మల్ని కాపాడగలరు, వాళ్ళ తత్వము, విధానము ఇవన్నీ కూడా తెలుస్తుంటాయి కవచంలో. తర్వాత హృదయం అంటే ఆ దేవత యొక్క గుణగణాలు ఎలాంటివి, మిమ్మల్ని ఎంత ధారాభూతంగా ఎంత విశేషంగా మిమ్మల్ని కాపాడుతుంది అనేది దీంట్లో బాగా వివరంగా మీకు అర్థమైపోతుంది. ఇక తర్వాత వచ్చేసి కీలకం. మనము ఉదాహరణకు వచ్చేసి మనకు లలిత సహస్రనామాలు చదువుతుంటే కూడా సౌ కీలకం అని చెప్పేసి అంటాం అనమాట. మనము శక్తి, బీజము, కీలకం అని చెప్పేసి అని ఇవన్నీ కూడా మనం ముందు సంకల్పంలోనే చెప్తుంటాం. మనం ఏదన్నా మంత్రం చేస్తున్నా కానీ ఈ న్యాసరహితంగా ఉండే మంత్రాలు వేరు, న్యాసంగా ఉండే మంత్రాలు వేరు అనమాట. అంగన్యాసాలు, కరన్యాసాలు, ఈ తర్వాత ఈ సంకల్పాలు ఇవన్నీ కూడా మంత్రాలకు కొన్ని మంత్రాలకు ఉంటాయి, కొన్ని మంత్రాలకు ఇవన్నీ అవసరం లేకుండా ముందుకు వెళ్ళిపోతాయి అన్నట్టు. న్యాసరహితంగా ఉండే మంత్రాలు వేరుగా ఉంటాయి. మీకు ఒక అవగాహన కోసం అని చెప్పి చెప్తున్నాను. అంటే మీరు చేస్తున్న ఏదైతే మంత్రం ఉందో ఆ మంత్రంలో ప్రధానంగా ఒక బీజం అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఆ మంత్రాది దేవతకు మీకు ఒక బంధం ఏర్పడడానికే ఈ బీజం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది అనమాట. కీలకం అంటే దానికి అర్థం అదనమాట. శక్తి వేరు, మళ్ళీ బీజం వేరు, పూర్ణమంత్రం అనేది ఇంకా మళ్ళా విధి విధానం అనమాట. కీలకం అనేది ఏదనేది మీ గురువు మీకు చెప్తారు.
ఆయన సిద్ధ గురువుల దగ్గర మీరు మంత్రం తీసుకుంటే ఏ అక్షరం కీలకం అనేది మీకు చెప్తాడు అనమాట. దీని గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. కాకపోతే ఎంతవరకు చెప్పుకుంటే ఉత్తమము అని చెప్పేసి అనేది చెప్పేసి అంతవరకే నేను చెప్పడానికే ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత ఇంకా పూర్ణమంత్రం. పూర్ణమంత్రాన్ని కూడా మనము సరిగ్గా మనకేమంటారు ఛందస్సు ఉంటుందన్నమాట. ఛందస్సు, ఆ ఛందస్సుతోటి పలికే మంత్రాలు ఉంటాయి. తర్వాత రాగం, ఎక్కడ మంత్రాన్ని ఆపాలి, ఎక్కడ మంత్రాన్ని మొదలు పెట్టాలనే రాగము గురువు మీకు చెప్తుంటే, ఉపదేశం చేస్తుంటే మీరు పట్టవలసి ఉంటుంది. ఆ పెద్ద ఆయన దగ్గరనే మీరు తెలుసుకోవాల్సి కూడా ఉంటుంది అనమాట. అంటే ఒక మంత్రాన్ని రాగబద్ధంగా అనాల్సిన అవసరం కూడా ఉంది, చాలా ఉంది. ఆ మంత్రం ఎలా పలకాలి అనే దాని గురించి ఆయన పెద్ద ఆయన చెప్తాడు. అట్లా పూర్ణ మంత్రం కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది మంత్రసిద్ధిలో. ఇలా ఈ మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాల కోసం మీరు పోతున్నారు అని చెప్పేసానంటే మరీ మరీ చెప్తున్నా, నిజ గురువు దగ్గర తీసుకున్నప్పుడు ఉపదేశంగా ఆ మంత్రం ఆయన కొన్ని లక్షలు, కొన్ని కోట్లు ఇట్లా ఒక సంఖ్య చేసేసి ఆ మంత్ర అధికారము, మంత్ర దర్శనము, మంత్రసిద్ధి ఇలాంటివి పొందిన తర్వాత ఆ మంత్రాలు మీకు ఇస్తే ఇవన్నీ కూడా ఆయన చెప్పగలుగుతారు. ఏదేది ప్రధానమైంది, ఏంది దాన్ని చెప్పగలుగుతారు. అప్పుడు ఆ మంత్రాన్ని మీరు చేస్తుంటే విశేషమైన ఫలితాలు మీరు చూడవచ్చు, బాగా ఫలితాలు చూడవచ్చు అనమాట. ఇది బాగా మంచి లోతైన సబ్జెక్ట్ ఇది. ఒక్కొక్క మంత్రాన్ని ఇప్పుడు నాకు చాలా మంది ఫోన్ చేస్తుంటారు, ఒక గురువు దగ్గరకు పోతే మాకు ఒకేసారి నాలుగు మంత్రాలు ఇచ్చారండి, మూడు మంత్రాలు ఇచ్చారని చెప్పేసి అని. ఇది ఎంతవరకు సమంజసమో నాకు కూడా అర్థం కాలేదు. మరి ఇచ్చిన వాళ్ళకు తీసుకున్న వాళ్ళకు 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 ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. మనము ఎవరిని కూడా అన్యదా చెప్పొద్దు అనమాట. వాళ్ళ గురించి మనకు తెలియకుండా ఒకరిని నిందించడం సరైన పద్ధతి కాదు. కానీ మా పరంపరలో మా గురుదేవులు మాత్రం మాకు ఒక మంత్రం ఇచ్చిన తర్వాత దాన్ని కొన్ని లక్షలు పూర్తి చేయమని చెప్పేసి అని మాత్రం ఫస్ట్ ప్రధానంగా ఒకటి చెప్తారు మాకు. అదొక లక్షలు ఆ లక్షలు పూర్తి చేసుకున్న తర్వాతనే తర్వాత స్టెప్ ఏంది అనేది చెప్తారనమాట. అసలు ఇంకా చెప్పడం అయితే జీవన్ముక్తి కోసం వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఏకమంత్రం సర్వశ్రేష్టం. నువ్వు ఎన్ని మంత్రాలు తీసుకున్నావు అని కాకుండా తీసుకున్న ఒకే మంత్రాన్ని ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంఖ్యతో నువ్వు జపం చేసినావు, ఎంత నియమబద్ధంగా జపం చేసినావు అనేది ప్రధానమైన అంశం ఇక్కడ. అంతేగాని ఎన్ని మంత్రాలు తీసుకుంటే ఏం ప్రయోజనం మిత్రులారా? మళ్ళా ఆ మంత్రాన్ని కొద్దో గొప్ప చేసి ఆపేస్తే మంత్ర శౌచం, మంత్ర మైల వచ్చి పడుతుంది. ఆ మంత్రాది దేవతకు నువ్వు న్యాయం చేయాలి. ఇంకోటి ఏంటని చెప్పేసి అంటే ఇప్పుడు మనకు ఓ గుణతత్వాలు కూడా ఉంటాయన్నమాట. తమో గుణము, రజో గుణము, సత్వగుణము అని చెప్పేసి అని కూడా మంత్రాది దేవతలకు ఆ మంత్రాది బీజాలు కూడా ఉంటాయి.
నీకు రకరకాల గుణాలతో ఉన్న మంత్రాలు ఒకేసారి తీసుకుంటే నీకు లోపల శరీరంలో చాలా వరకు మార్పులు వస్తాయి అన్నమాట. నీ మానసిక స్థితి నీ మీద సరిగ్గా నీకు పని చేయలేవు, నువ్వు ఆపగలగాలి. ఇప్పుడు రెండు మూడు గుణాలతో ఉన్న మంత్రాది దేవతలను నువ్వు ఆకర్షించినప్పుడు, ఆహ్వానించినప్పుడు, ఆ దేవీ దేవతల ఒక రేషియో నీ మీద వచ్చినప్పుడు నువ్వు ఆపగలగాలి. ఆపలేనప్పుడు ఎట్లయితుంది? ఇంకోటి ఏందని చెప్పేసి అంటే, మనకు నీళ్లు పడాలంటే ఒకటే దగ్గర గుంత తీస్తే అక్కడ మనకు నీళ్లు వస్తాయి. మీరు పూటకొక దగ్గర గుంత తీస్తుంటే ఏ గుంతలో కూడా మీకు నీళ్లు రావు. ఇది ఉపనిషత్తులతో కూడా ఉంటుంది అనమాట ఈ కథ, అన్నదమ్ములతోటని. అందుకోసం చెప్పేసి మీరు ఒకటే మంత్రం తీసుకోండి, ఆ మంత్రాన్ని ఎక్కువ సంఖ్య చేయండి. ఎక్కువ సంఖ్య చేసినప్పుడు మాత్రమే ఆ మంత్రాది దేవతకు నీకు ఒక సంబంధం ఏర్పడుతుంది. మీకు మంత్రాది దేవత మీద ఒక అవగాహన వస్తుంది. ఏ మంత్రమైనా కానీ సర్వ మంత్రాత్మిక, సర్వతంత్రాత్మిక, సర్వయంత్రాత్మిక, సర్వేశ్వరి ఈశ్వరియే. మీరు ఏ మంత్రమైనా తీసుకోండి, కానీ ఆ మంత్రాది దేవతను మీరు ఎంత ఎక్కువ చేస్తే అంత శక్తి వస్తుందని చెప్పేసి మాత్రం ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇంకోటి ఏంటంటే సమయపాలన, నియమాలు. మంత్రాది దేవతకు సిద్ధించాలని చెప్పేసి అంటే సమయపాలన మరియు నియమాలు ప్రధానమైనవి. ఒక్కొక్క మంత్రాది దేవతను ఒక్కొక్క సమయంలోనే మనము ఓ సాధన చేసినప్పుడు మంచి అనుభవాలు మనకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే ఒక తీసుకోవడానికి ముందే పరీక్షించుకోండి. మీరు నామమంత్రాలు ఒక ఆరు నెలలు చేస్తారా, మూడు నెలలు చేస్తారా, చెయ్యండి. చేసిన తర్వాత ఒక మంత్రాది దేవతను నేను స్వీకరించిన తర్వాత మంత్రం మీద నేను కూర్చోగలనా, ఆ మంత్రాన్ని నేను సాధించగలనా, నా జీవితం ఈ ప్రయాణంలో నేను నా సాధన కోసం నేను సమయం ఇవ్వగలుగుతున్నానా లేనా, ఇవన్నీ కూడా పరీక్షించుకోండి. పరీక్షించుకున్న తర్వాతనే ఒక బీజాలు ఉన్న మంత్రాన్ని తీసుకోండి. బీజాలు ఉన్న మంత్రాలు తీసుకున్న తర్వాతనే మీరు మంచి అభివృద్ధిలోకి వస్తారు మిత్రులారా. నేను ఇంతకుముందు కూడా చెప్పినా, నేను మరీ కూడా చెప్తున్నా, విధాత జీవం పోసే బ్రహ్మయే బ్రహ్మాస్త్రంగా పోయి మొత్తం సృష్టిని కూడా అల్లకల్లోలం చేయగల శక్తి ఉంది. కారణము అక్షరం తర్వాత అక్షరం వచ్చే బీజముల యొక్క సంపుటీకరణ శక్తి. సంపుటీకరణ అంత శక్తివంతమైనది అనమాట. ఇప్పుడు ఒకటే మా ఆ తర్వాత ఉంటే అమ్మ అవుతుంది, రా తర్వాత ఉంటే రామ అవుతుంది. అర్థమవుతుంది కదా? అంటే సంపుటీకరణ అది ఒకటే మా, ఏ అక్షరం తర్వాత ఏది పలుకుతుంటే ఏ పదం అవుతుంది అనేది ఆ పదం ఒక లక్షణం, గుణము, తత్వం అన్ని కూడా మన మీద ప్రభావితం చూపిస్తాయి గనక ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకోవడానికి ముందే ఇవన్నీ కూడా ఈ పంచాంగాలు కావచ్చు, తర్వాత మంత్రాది దేవత గుణ లక్షణాలు కావచ్చు, ఇవన్నీ కూడా తెలుసుకోండి ఫస్ట్. తర్వాత ఒక్కొక్క మంత్రాది దేవతకు ఎన్ని రకాల రకాలు విధానాలు కూడా ఉంటాయి అనేది కూడా మరెప్పుడైనా కానీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను మిత్రులారా.
మరో భాగంలో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.